గుంటూరులో కూడా గొప్ప ప్రారంభోత్సవం అతి త్వరలో ఉండబోతుంది. సో డెఫినెట్లీ యాజమాన్య ఇవాళ చూస్తే రోజు రోజుకు అంతకంతకు అందకుండా పైకి వెళ్తుంది.
దినదినాభివృద్ధి చెందుతుంది.
పర్చేస్ చేసిన లక్కీ డిప్ లో, లక్కీ డ్రాప్ బాక్స్ లో కూపన్స్ చేసే అవకాశం, అందులోంచి ఐదుగురు విజేతలు ఉండబోయే నెక్లెస్, 2 లక్షల రూపాయలు విలువైన డైమండ్ నెక్లెస్ వరించబోతుంది. సో ఐదుగురు అదృష్టవంతులు ఏలూరులోనే ఉన్నారు. సోషల్ మీడియా టీమ్ హ్యాండిల్ చేస్తారు. వాళ్ళకు ఒక మంచి సర్ప్రైజ్ ఉండబోతుంది వేగా జ్యువెలర్స్ నుంచి. So get ready.
ఎప్పుడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా? అమాయకుల ప్రాణాలు తీస్తావా?
వేటకొచ్చాడే అడవిలాంటి అందాలే ఆక్రమించాడే. సింహమంటి చిన్నోడే వేటకొచ్చాడే, అడవిలాంటి అందాలే.
జై బాలయ్య! క్యా బాత్ హై, వావ్! ఈ
నేచర్ గమ్మత్తు చూసినావా సాంగ్వి? మళ్ళా నిన్ను నన్ను కలిపింది. బిడ్డ జోలికొచ్చి పెద్ద తప్పు చేసినావురా. పాత లెక్క కొత్త లెక్క.
నాడే.
Most welcome sir. గుంటూరులో కూడా గొప్ప ప్రారంభోత్సవం అతి త్వరలో ఉండబోతుంది. సో ఇవాళ చూస్తే రోజు రోజుకు అంతకంతకు అందకుండా పైకి వెళ్తుంది.
దినదినాభివృద్ధి చెందుతుంది.
పర్చేస్ చేసిన లక్కీ డిప్ లో లక్కీ డ్రాప్ బాక్స్ లో కూపన్స్ వేసే అవకాశం, అందులోంచి ఐదుగురు విజేతలు ఉండబోయే నెక్లెస్ 2 లక్షల రూపాయలు విలువైన డైమండ్ నెక్లెస్ వరించబోతుంది. సో ఐదుగురు అదృష్టవంతులు ఏలూరులో. సో వాళ్ళకు ఒక మంచి సర్ప్రైజ్ ఉండబోతుంది. వేగా సోషల్ మీడియా టీమ్ హ్యాండిల్ చేస్తారు. వాళ్ళకు ఒక మంచి సర్ప్రైజ్ ఉండబోతుంది వేగా జ్యువెలర్స్ నుంచి. So get ready. And the moment is here. Eluru
నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడను.
మన అభిమాన నటులు నందమూరి బాలకృష్ణ గారు.
నటసింహం శ్రీ
విష్ణుడు విష్ణువు కలిశారంటే వీడు. మాటలు వాడడు మౌనమే వేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు. రక్తం రంగే రక్షాగుణమంటాడు.
Here comes our lovely Balayya.
Welcome
Shri Nandamuri Balakrishna గారికి సాదర స్వాగతం.
And welcome Samyuktha Menon గారు.
రాజసం నీ ఒంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు. అచ్చ తెలుగు పౌరుషాల రూపం నువ్వయ్యా, అలనాటి మేటి అయ్యనోరి తేజం ఏది ఏలూరు ఒక్కసారి మన నటసింహం పద్మభూషణ్ శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి జై బాలయ్య అందామా? నాతో పాటు గట్టిగా జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. Most welcome.
మెట్ల మీద ఉన్న వారందరూ కొంచెం
మెట్ల మీద ఉన్న వాళ్ళు కొంచెం ప్లీజ్.
సో ఏలూరుకి స్వాగతం తెలియచేస్తూ
ఇంకా మన అఖండ 2 వేదిక మీదకి వచ్చాక మనకి మాటలు లేవు. ఓటు బాలకృష్ణ గారు సార్. ఓకే, సో బాలకృష్ణ గారు మాట్లాడాలి అనుకున్న. Okay Hari, thank you. Okay, ఇప్పుడు బాలకృష్ణ గారు మాట్లాడతారు సార్, ప్లీజ్.
ఏలూరు మా పెద్దబాబు గారిది ఇక్కడే, మా పెద్దక్క గారి మొగుడు ఆయన ఇక్కడే, మన పెద్దబాయుడు నాయుడుగూడెం వస్తూ ఉండేవాడిని ఆ రోజుల్లో. అప్పుడు మన చదువుకునే రోజుల్లో ఎక్కువగా ఇక్కడికి ఇటు నాయుడుగూడెం వస్తూ ఉండేవాడిని. పెద్ద కనికే గారు, చిన్న కనికే గారని, చిన్న కనికే గారు అబ్బాయి మా పెద్దబాబు గారు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు అయితేనే మీ ప్రజలందరూ ఇక్కడే కాదు ఎక్కడున్నా తెలుగు వారి వాళ్ళు చూస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా కూడా మన తెలుగు వారు వ్యాపించి ఉన్నారు. ఎక్కడ చూసినా ఈ ప్రపంచంలో ఆ దేశ ఆర్థిక లేకపోతే రాజకీయ సామాజికంగా వాళ్ళ దేశానికి ఎంతో వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంత పెద్ద కుటుంబం ఇవాళ మనం చూసుకుంటే మన దేశంలో హిందీ భాష తర్వాత, వాడుక భాష తర్వాత the Italian of the East అని పిలువబడే మన మూడు అక్షరాలు తెలుగు.
ఇవాళ ఎక్కువగా భాష పరంగా వాడుకలో వాడే వారి సంఖ్య చూసుకుంటే మన తెలుగు వాళ్ళు రెండో స్థానంలో ఉన్నాం ఇవాళ మన దేశంలో. సో అటువంటి ఇద్దరు పేర్లు, రెండు పేర్లు ఎప్పుడు నాకు తెలుగు ఒకటి, ఎన్టీఆర్ రెండు. తెలుగుదేల ఎన్నో దేశము తెలుగు, ఏను తెలుగు వల్లబుండ, తెలుగు కండ ఎల్ల నృపులు గొలు మెరుగువే భాషాడి దేశ భాషలంతా తెలుగు లెస్స. అలాగే ఎన్టీఆర్ కేవలం నందమూరి తారక రామారావు గారిని మాత్రమే నేను అనుకోను. ఏంటంటే నటనాలయం, ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నటసింహుడు. టీ అంటే తారా మండలంలోని తారక ధ్రువ తారకుడు. ఆర్ అంటే రాజర్షి రారాజు, రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు. అటువంటి ఆయన నాకు ఈ ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు. అలాగే నటనకే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు. నాకు తండ్రి మాత్రమే కాదు, నా గురువు, నా దైవం, కారణ జన్ముడు నందమూరి తారక రామారావు గారిని ఈ ప్రత్యేకంగా ఈరోజు మీ అందరి ముందు స్మరించుకోవడం నా యొక్క బాధ్యతగా భావించుకుంటున్నాను. ఎందుకంటే తెలుగు చలనచిత్ర రంగంలోనే కాదు, భారతీయ చలనచిత్ర రంగంలోనే కాదు, ప్రపంచ చలనచిత్ర రంగంలో 50 ఏళ్ళు హీరోగా నేను కొనసాగానంటే అది ఒక ప్రపంచ రికార్డు. ఎవరు లేరు ఎక్కడ ప్రపంచంలో. నాన్నగారు కూడా నటించారు ఆ 50 సంవత్సరాలు. కానీ ఆయన ని ఆవేశంగా తీసుకుని ఏదైతే తటస్థంగా ఆయన మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చారో, సమాజమే దేవాలయ ప్రజల దేవుళ్ళు, అందులో నేను ఒక అర్చకుణ్ణి అని, లేకపోతే ఈ పాటికి ఉండుంటే ఆయన 100 ఏళ్ళు కూడా అయిపోయింది ఈ సినిమాలో హీరోగా, నంబర్ 1 హీరోగా. కానీ సమాజం, నటన కళ్ళు మూసుకుంటే నటించేది, కళ్ళు మూసుకుంటే కనేది కళ. అలాగే మనం నిద్రపోతున్నప్పుడు కలేది కళ, అలాగే నిద్రపోతున్న సమాజాన్ని మేలుకొల్పేది కళ. ఆనాడు ఆయన ఆ స్థాయికి రావడానికి కారణభూతులైన ప్రజల కోసం ఆనాడు ఆయన మన దేశంలోనే నంబర్ 1 హీరోగా ఉంటూ ఆయన ఆనాడు చలనచిత్ర రంగానికి స్పష్ట పలికి రాజకీయాల్లోకి అరంగేట్రం చేసి ఒక చరిత్ర సృష్టించారు. ఆయన తెలుగువాడుగా గుర్తింపు తీసుకొచ్చారు. అలాగే ఎన్నో సాహసోపేతమైన పథకాలు, ఎవరు రచించని పథకాలు ప్రవేశపెట్టారు. బడుగు బలహీన వర్గాల వారికి, తాడిత పీడిత కులాలకైతేనేమి, వెనుకబడిన తరగతుల వాళ్ళకైతేనేమి, లేకపోతే మైనారిటీలకైతేనేమి, ఇవన్నీ రాజకీయాలు ఎందుకు చెప్పొచ్చానంటే, ఏదైనా నేను ఒక గురి పెట్టానంటే ఉడుము పట్టు పట్టినట్టే. ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్నా అని. మరి ఇవాళ ఏదైనా చెప్పినట్టు ఇవాళ 4 హిట్లు వరుసగా, ఒక అఖండ, ఒక వీరసింహారెడ్డి, ఒక నెలకొన్న భగవంత్ కేసరి, అలాగే ఒక డాకు మహారాజ్ మొన్నే, అలాగే మళ్ళీ విడుదల చేయబోతున్నాం, మొన్న రిలీజ్ చేస్తాం టీజరు అఖండ తాండవం. శివుడు ఆజ్ఞ లేనిదే ఆ ఎవడైనా కన్నెత్తి చూడరు, మీరు చూస్తారా? పేదవాళ్ళ ప్రాణాలు తీస్తారా? ఇవాళ ప్రపంచ రికార్డు సృష్టిస్తుంది ఆ టీజర్. లైక్స్ 3 కోట్లు దాటిపోయింది. ఇవన్నీ ఎందుకు చెప్పొచ్చానంటే, నేను ఒకటే అంటాను, సినిమా అన్నప్పుడు సినిమాకి నేను చెప్పాను, నేను ఏదైనా ఒక గురి పెడితే అది సాధించే వరకు నేను వదిలిపెట్టను. ఆ గురి కుదరాలంటే చాలా కష్టం. గురి కుదరడము అదొక నాకు ఒక, ఎందుకంటే నాకు ఉన్న అతి తక్కువ దగ్గర వాళ్ళలో ప్రముఖ కృష్ణ గారు ఉన్నారు. నాకు భక్తుడికి భగవంతుడికి అనుసంధానం అంబిక అగరబత్తులు. ఆయన పేరులో కృష్ణుడున్నాడు, నా పేరులో కృష్ణుడున్నాడు. మరి ఇక్కడ చూస్తేనేమో ఇవాళ మరి వేగా జ్యువెలర్స్ వేగంగా అభివృద్ధి చెందుతున్న మేఘాల్లాగా, ఒకవేళ మేఘాలు పడితే కూడా వర్షం కురిపించే, వర్షం కోసం ఎదురు చూసే వాళ్ళ కోసం ఈరోజు ఏలూరు పట్టణంలో ఈ వేగా షోరూమ్ని నా చేతుల మీదుగా ప్రారంభిస్తున్నందుకు నేనేమి వాళ్ళకి నేను కృతజ్ఞతలు చెప్పుకోను. ఎందుకంటే మేము ఎప్పుడో కుటుంబ సభ్యులుగా భావించుకుంటాను. నేను చెప్పాను, నా గురి కుదరడం అంటే చాలా కష్టం. ఎవరి మీద నమ్మాలన్నా, వాడు నాకు సన్నిహితుడు కావాలన్నా అది ఒక నాకు అగ్ని పరీక్ష, అవతల వాడికి అగ్ని పరీక్ష. నా అభిమానులకు బాగా తెలుసు ఆ విషయం. తిలక్ ఉన్నాడు, మా రాష్ట్ర కన్వీనర్ తిలక్. నాకు ముగ్గురున్నారు, తిలక్, అక్కడ హిందూపూర్ సతీషు, అలాగే వరంగల్ శ్రీధర్. వాళ్ళకి తెలుసు నా సంగతి. నాకంటే కూడా నేను చాలా మంది చెప్పాను కొన్ని సందర్భాల్లో, ఏం చూసినా వీడికి ఇంత పొగరు అనుకుంటారు, నన్ను చూసుకుని నాకు పదునైన పొగరు అంటాను. ఎవరు చూసుకుని ఇంత ధైర్యం అని అనుకుంటారు. మరి నా వ్యక్తిత్వం అలాగే ఈ యొక్క ఏ విప్లవమైన ఏదైతే నేను అడుగులేస్తానో దాంట్లో చూపిస్తాను నేను అని తెలుసుకోవడమే చాలా గొప్ప విద్య అని నేను అనుకుంటాను. ఇప్పుడు మీరందరూ కూడా అలా అనుకోవాలి. నేను కోరుకునేది ఆవిష్కరణ చేసుకోవాలి మీరంతా. ఇవాళ ఈ ఆవిష్కరణ చేయడానికి నేను వచ్చానంటే అది మరి ఇవాళ వాళ్ళకి మా యొక్క కుదిరింది అంతే. అది ఎట్లా కుదురుతుందంటే విస్ఫోటనం ఏదైనా జరిగితే తప్ప ఇట్లాంటివి జరగవంటారు. అటువంటి అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ మొదలు పెట్టాను ఒక అల్లు అరవింద్ గారి కోసం. అల్లు రామలింగయ్య గారి అబ్బాయి, మాకు ఆయనకున్న చిన్నప్పటి నుంచి నాన్నగారికి ఆయనకున్న అన్యోన్యత, అలాగే ఆయన అడగగానే ఇంకా వెనుక ముందు ఆలోచించలేదు, చేస్తున్న ప్రోగ్రామ్ అన్నాను. ఇవాళ నేను ముహూర్తం పెట్టారు. ఇవాళ మన దేశంలోనే number 1 show Telugu regional language అయినా మన వరకే అది పరిమితమైన దేశవ్యాప్తంగా మొదటి స్థానంలో నిలిచింది మన అన్స్టాపబుల్. అలాగే దేశంలో IMDb వాళ్ళ యొక్క సర్వేలో ప్రపంచంలో 18వ షోగా నిలిచింది. ఇవాళ మరి ఇవాళ ఇది 5వ షో. సుధాకర్ గారు ఉన్నారు, నవీన్ గారు ఉన్నారు, గుప్తా గారు, గుప్తా గారు మీరు సరే. మేము హైదరాబాద్లో ఒకటి ఉంది, విజయవాడలో 2, అలాగే కాకినాడలో మొన్న ప్రారంభించాను ఒకటి, దాంతో ఈరోజు ఏలూరు ఇది 5వది. ఇవాళ నేను 3 ఓపెన్ చేశాను, అది హైదరాబాదు, అలాగే మన కాకినాడ, ఇవాళ ఏలూరులో. ఇవాళ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి నాణ్యమైన అన్నాను, గురి కుదిరితే అన్నాను. సో వాళ్ళు కూడా డబ్బు కోసం కంటే వ్యాపారం వ్యాపారమే, కానీ వ్యాపారంలో నష్టపోకుండా మీరు కొన్నదానికి నష్టపోకుండా ఎన్నో స్కీములతో మీ ముందుకు వచ్చారు. సో వాళ్ళ మీద నమ్మకం వాళ్ళు పెంచుకున్న నాకు వాళ్ళపైన పెంచుకున్న నమ్మకం అది నేను చెప్పాను గురుకుదనాల్ని. ఇవాళ గురే ఈరోజు నన్ను ఇక్కడికి నడిపించింది. ఇంకా ముందు గుంటూరులో ఒకటి, అలాగే తిరుపతిలో ఒకటి, హైదరాబాద్లో మరొకటి, ఇంకా దిల్సుఖ్ నగర్ అక్కడ అదే హైదరాబాద్, తిరుపతిలో 4 స్టోర్లు ఇంకా ఓపెన్ చేయబోతున్నాను ముందు ముందు. సార్ స్కీమ్లన్నీ మీకు తెలిసే ఉంటాయి. వీళ్ళంతా వచ్చింది వాళ్ళ ఒక నటుడిగా, అలాగే ఒక ఈ యొక్క వేగా జ్యువెలర్స్లో వాళ్ళల్లో ఒకటిగా ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మీరు చూపిస్తున్న ఈ యొక్క అభిమానానికి నేను మీ అందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. రుణాలు ఉంచుకోవద్దంటారు, త్వరలోనే అంటే అంటూ ఉంటారు మనం రుణశేషం రుణశేషం, లేకపోతే శత్రుశేషం అగ్నిశేషం ఉంచుకోకూడదు అంటారు. మరి మీరు చూపిస్తున్న అభిమానం రుణం కూడా ఇంకా ముందు ముందు ఈ బాలవాక్కు బ్రహ్మవాక్కు చూస్తూ ఉండండి. సినిమాల పరంగా అయితేనేమి, సామాజిక సేవ విషయంలో అయితేనేమి, ఒక హిందూపూర్ ఒక శాసనసభ్యుడిగానే కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా నాదే. నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుని, ఐశ్వర్యంలో వైశ్యుని, మంచికి మాలోని మంచి సేతురు తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని, కొమ్మరిని, కంసాన్ని, రజకుణ్ణి, నాయ బ్రాహ్మణుణ్ణి, కల్మషంలోని యాదవుణ్ణి, ఆపదలు ఆదుకునే వెలమని వ్యక్తిత్వంలో రాజుని, అమ్మను మరిపించే కమ్మని, పౌరుషంలో రెడ్డిని, భుజబలంలో కాపుని మీ బాలకృష్ణ. ఇవాళ ఈ మాధ్యమం ద్వారా ఇక్కడికి మీ అందరి ముందు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజును నేను స్థాయి అని చెప్పను, మీరు స్థాయికి ఎదగాలి. ముందు చెప్పాను మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోమని. సో మీ అందరు చూపిస్తున్న ఆదరాభిమానాలకు నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, సినిమాలకి ఎప్పుడు ఒక భాషా భేదం కానీ, ఆడ మగ తేడా కానీ, లేకపోతే ధనిక దారిద్ర్య తారతమ్యాలు కానీ, పండిత పామరాది పట్టు విడుపులు కానీ, లేకపోతే అభిమాన దురభిమానులని తేడా కోటలు అడ్డుకోటలు ఉండవు, అడ్డుగోడలు. అటువంటి అందరూ ఇవాళ మీరు చూపిస్తున్న ఆదరాభిమానులకి నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
పెడతాం. మా రాజకీయం అంతే. దమ్ముంటే మా ఎదురుగుండా వచ్చి ఢీకొట్టు.
రాజకీయం నువ్వు తినే ఫుడ్లో ఉందేమో, నాకు బ్లడ్లో ఉందిరా బ్లడీ ఫుల్. రాష్ట్ర రాజకీయం పుట్టిందే మా ఇంట్లో.